నమస్తే, welcome to Filmibeat Telugu. నేను బబిత. A Beautiful Breakup అనే సినిమాతో మన ముందుకి రాబోతున్నారు. అయితే ఆ బ్యూటిఫుల్ బ్రేకప్కి సంబంధించిన సినిమా విశేషాలు ఏంటో డైరెక్టర్ అండ్ హీరో మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. Hello sir, how
అలా హాయ్
Hi అండి.
you?
Hi hi, I'm good, thank you.
అయితే బ్యూటిఫుల్ బ్రేకప్ సినిమా టైటిలే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో కంటెంట్ ఇంకా ఎలా ఉండబోతుంది అని అంటే ఏం చెప్తారు?
అంటే దాని మించి ఒక <clears throat> next లెవెల్లో ఉంటుంది కంటెంట్.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనేది అయితే అర్థమైంది. అండ్ టైటిల్ కూడా అ బ్యూటిఫుల్ బ్రేకప్ అంటే బ్రేకప్స్ అనేవి ఒక సాడ్ స్టోరీస్, ఒక సాడ్ రియాలిటీస్ నిజంగా చెప్పాలంటే బ్రేకప్స్ అనేది. కాకపోతే మీరు అ బ్యూటిఫుల్ బ్రేకప్ అని పెట్టారు. అంటే సినిమా మొత్తం బ్రేకప్ పైన నడుస్తుందా, లేకపోతే అటు చూస్తేనేమో ఒక ఎవిల్ అదంతా తెలుస్తోంది. సో స్టోరీ ఎలా ఉండబోతుంది? అండ్ మోర్ ఓవర్ ఇంగ్లీష్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు. సో తెలుగులో తెలుగు ప్రేక్షకులకు ఒక కొత్త డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నట్టయితే అర్థమవుతుంది. సో మీ మాటల్లో ఏం చెప్తారు?
చెప్తారా?
చెప్పండి.
Yeah, I mean, like, this story is very different అండి. It's not a it's as you said, like, ఈ సినిమా బ్రేకప్ నుంచి స్టార్ట్ అవుతుంది. బ్రేకప్ ముందు వాళ్ళు లవ్ ఎలా చేసుకున్నారు, ఎందుకు విడిపోతున్నారు డైరెక్టర్ గారు చూపించట్లేదు. They decided to breakup for some reasons we'll show in the second half, and they want to celebrate the breakup. Before breaking up, they want to celebrate the breakup and let's separate peacefully. ఆ ఐడియాతో వాళ్ళు ఒక హాలిడేకి వెళ్దాము అనుకుని ఇండియా సెలెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
సో వాళ్ళు లండన్లో ఉండేవాళ్ళు ఇండియాకి వచ్చి ఒక బ్యూటిఫుల్ ఎస్టేట్లో ఉండి బ్రేకప్ అయిపోదాం అనుకునే వాళ్ళతో జరిగిన స్టోరీయే బ్యూటిఫుల్ బ్రేకప్.
ఓకే. అయితే బేస్డ్ ఆన్ ట్రూ ఇన్సిడెంట్స్ అనేది అయితే అర్థమైంది. అయితే ఎంతవరకు ట్రూ ఇన్సిడెంట్స్ ఉంటుంది, ఎక్కడి వరకు మనం ఫిక్షనల్ స్టోరీని మీరు యాడ్ చేశారు? అండ్ మోర్ ఓవర్ చాలా ఏరియాస్, I mean ఇండియాలో చాలా వరకు చాలా ప్లేసెస్ మీరు ఎక్స్ప్లోర్ చేశారు సినిమా చేయడానికి అనేది చెప్పారు. అంటే ఈ స్టోరీకి అంత బడ్జెట్ పెట్టి, అంటే అన్ని ప్లేసెస్ చూస్తూ అంతలా చేయడానికి what is the main hook point? మీరు దాన్ని కనెక్ట్ చేసుకొని అంత కష్టపడడానికి రీజన్ ఏంటి?
కథ కదా,
అంతే. ప్లస్ టూ క్యారెక్టర్స్ అండి ఈ సినిమాలో. మెయిన్గా only two characters. House is another character.
Okay.
So అందుకే house is so important for us. Director, as you said, he is very specific మాట ఆ హౌస్ అనేది. అందుకే మేము 29 to 29 houses చూసాం. ఇది లాస్ట్ హౌస్ మాకు దొరికింది ఫైనల్లీ.
అది కూడా ఇంక లేదు సినిమా వద్దు చేయొద్దు అనుకుని ఇస్తాం.
దొరికే వరకు వెయిట్ చేద్దాం అనుకునే టైంలో దొరికింది మాకు.
ఓకే. అసలు ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు? ఏ ఇయర్లో అంటే ఫైనల్గా ఇప్పుడు 2026 Feb 13th అయితే ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. కానీ సినిమా వెనకాల మీరు పడ్డ కష్టం ఎంత ఉంది అండ్ ఎన్ని ఇయర్స్ స్ట్రగుల్ చేశారు?
అయ్యో,
And more over only two characters, చాలా యూనిక్గా చాలా అర్థమవుతుంది మీరు చెప్తుంటేనే. అండ్ ఆ ఎక్స్పీరియన్స్ ఆడియన్స్కి రావాలి అని అంటే మీ మాటల్లో ఏం చెప్తారు? అంటే ఇంత యూనిక్గా తీసుకొస్తున్న కాన్సెప్ట్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి అని అంటే?
Yeah, pre ప్రొడక్షనే మాకు వన్ ఇయర్ పట్టిందండి, 6 మంత్స్ పట్టింది. తర్వాత మేము మళ్ళీ దాన్ని రిఫైన్ చేయను, మళ్ళీ నా హౌస్ దొరికిన తర్వాత, హౌస్ దొరకడానికి మాకు మళ్ళీ 2 మంత్స్ పట్టింది. తర్వాత హౌస్ దొరికిన తర్వాత Ajith has made some, he went into that house, he write the script again, small changes చేశారన్నమాట ఆయన.
మళ్ళీ స్క్రిప్ట్ మళ్ళీ
ఓకే.
కోర్ ఐడియా పట్టుకొని small changes depending upon the house, and the house అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఈయన కొన్ని మేజర్ చేంజెస్ చేశారు, మంచి చేంజెస్ చేశారు. So it's a long process అండి. 3 to 4 years మాకు బాగా కష్టపడ్డాం. పోస్ట్ ప్రొడక్షన్లో కూడా, అంటే షూటింగ్ we took
shooting యాక్చువల్గా చాలా ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నాం. షూటింగ్ డే అనుకున్న డేస్లో అయిపోయింది. ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ మాత్రం బాగా టైం తీసుకున్నాం. సీజీ
అంటే హాలీవుడ్ రేంజ్లో, అంటే our budget is also not that like millions of millions of pounds, కానీ మేము క్వాలిటీ మీరు చూస్తే పోస్టర్స్ కానీ ఇంక్లూడింగ్ ఫాంట్స్ కూడా మీరు చూస్తే we took so much care. అంటే ఎంత కేర్ అంటే దీనికి ఒక 10 వర్షన్స్ చేసి ఉంటాం మేము.
ఓకే.
ఆ థ్రెడ్డింగ్ రావాలి మాకు, దానికి కూడా ఒక మీనింగ్ ఉంది, అది ఎందుకు అలా చేసాం అనేది. It's a copyrighted font for our company. So font, posters, including like ఎన్నో వర్షన్స్ ఆఫ్ పోస్టర్స్ చేసాం, లైక్ హండ్రెడ్స్ ఆఫ్ పోస్టర్స్ ఉన్నాయి మా దగ్గర. ఇవి ఫైనల్గా ఇవి రిలీజ్ చేస్తాం, ఇంకా చాలా ఉన్నాయి, మేము వదలట్లేదు అది.
ఓకే.
కంటెంట్ మా దగ్గర ఎంత కంటెంట్ ఉండే, రాజా సార్ సింఫనీ ఆర్కెస్ట్రాలో చేశారు, అందులో థౌజండ్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. కంటెంట్ వదులుతాం నెమ్మది స్లో స్లోగా వదులుదామని పెట్టాం మేము. సో చాలా కేర్ తీసుకుంటూ like we took like 4 to 5 years మేము స్పెండ్ చేసామండి. పోస్ట్ ప్రొడక్షన్ డబ్బింగ్ కూడా మేము 2 to 3 times చేసాం, ఎందుకంటే ఆ ఇమోషన్ రావట్లేదు.
ఏం టైం.
Darling is not happy with some of the dialogues, emotion అంటే మేము కొన్ని డైలాగ్స్ సరిగ్గా చెప్పలేదు, మళ్ళీ డబ్బింగ్ చేసాం. డబ్బింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని కరెక్షన్స్ వచ్చినాయి.
ఓకే.
మళ్ళీ తర్వాత మేము ఫైనల్గా లండన్లో Rob Marshall has helped us to do the final dubbing మాట in London. Even colour grading also, if you see our film tint is almost like a English films టింట్లా ఉంటుంది, ఎందుకంటే Max Williams done the colour grading.
Okay. అంటే trailer చూస్తుంటే కూడా కంప్లీట్గా ఒక డిఫరెంట్ వరల్డ్లోకి తీసుకెళ్తున్నట్టు, ఒక ఇద్దరు కపుల్ గొడవ పడుతున్నారు, మాట్లాడుకుంటున్నారు అండ్ they are discussing, అవి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూస్తుంటే చాలా యూనిక్గా అనిపించాయి.
Yeah,
And moreover sir, you have already experience కాబట్టి తమిళ్లో చాలా సినిమాలు and very close to Ajith గారు, and coming to your name also Ajith Vasan. So Ajith గారి గురించి అంటే అజిత్ గారితో మీరు చాలా క్లోజ్గా అసోసియేట్ అయ్యి ఉన్నారు.
Ajith first. అవును, అవునండి.
So you have already experience. And coming to the heroine Matilda, Matilda కూడా తమిళ్లో సినిమా చేశారు తను.
Matilda.
She have that camera fear తనకు లేరు. అండ్ మీకు కూడా మీరు already did so many films కాబట్టి, బట్ తక్ష్ గారికి వస్తే I think if I'm not wrong this is your first film.
Yes, this my first film.
First film కాబట్టి సో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్తో మీరు వర్క్ చేశారు. సో ఎంత జాగ్రత్తగా చేశారు, ఎలా నేర్చుకున్నారు, did workshops ఏమైనా చేశారా, ఎలా అనిపించింది?
Yeah, we done like workshops అండి, like with the help of యా, అంటే వన్ మంత్ మేము హీరోయిన్తో చేసాం.
1 month చేసాం.
దానికన్నా ముందు కూడా he done some workshops with me. అంటే నాకు నేర్పించారు యాక్షన్స్, అలా ఇమోషన్, క్రయింగ్ అవన్నీ నాకు డార్లింగ్ నేర్పించారు అనమాట.
Okay.
And also, yeah, he will tell you more about me, what I did.
అంటే కాదు, యాక్టింగ్ చెయ్యాలి అని అంటే one of the producer also you are. So produce చేస్తున్నందుకు యాక్ట్ చేయాలి అని అదేమైనా వచ్చిందా, లేకపోతే are you seriously interested to act? ఎలా జరిగింది process అంతా?
I was open and I was open because I love movies and everything. When director saw me, he said that I can do it.
Okay.
ఆయన అన్నారు. So I was little bit hesitant అనమాట స్టార్టింగ్లో, కానీ but he convince me that okay, just follow me. అంటే he's a great actor, just నన్ను follow darling, I will teach you how to do ఆ టైంలో చెప్పారు. But again, like, I have some experience in theatres అండి, in London theatres I have done some small plays and everything.
Okay.
And of course, like, I keep on watching, every week we see 4 to 5 films. So వాళ్ళే మాకు టీచర్స్. మూవీ చూస్తుంటే నేర్చుకుంటున్నాం ఆటోమేటిక్గా.
అవును. అయితే 4 to 5 films చూస్తారు ఎవ్రీ వీక్ అంటే మీరు ఒక సినిమా పురుగనే చెప్పాలి ఇంకా నిజంగానే.
ఈజీగా అండి, obviously.
అంటే అది ఉంది కాబట్టి who is your favourite actor or actress and ఎవరిని చూసి ఇన్స్పైర్ అవుతారు అండ్ తన యాక్టింగ్ చూస్తూ అలా ఉండిపోతాను స్క్రీన్ మీద అని అనుకునే యాక్టర్స్ ఎవరైనా ఉన్నారా మీకు? వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి బా యాక్టింగ్ అంటే ఇలా ఉండాలి, ఇలా చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Yeah, and నా according to me, everyone is a fantastic actor అండి. It depends upon the content and the film, the chance they get. For example, in some stories one actors do fantastic job. నాకు కరెక్ట్గా టక్మని రావట్లేదు కానీ, but like, for example, Kamal Haasan గారు నాయకుడులో ఫెంటాస్టిక్ యాక్టింగ్. అలాగా ఇప్పుడు ప్రభాస్ గారు ఒక ఫిలింలో ఒకలా చేస్తారు, అమేజింగ్ యాక్టింగ్. ఫర్ మీ సఖీలో మాధవన్, I got so inspired from him. Okay, Shahrukh Khan గారు ఒక ఫిలింలో ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అడివి శేష్ గారు అయితే ఇంకా amazing. What he has done in some of the films is amazing. So అలా నేను తీసుకుంటాను అనమాట. Every film is unique, every actor is unique. Every మళ్ళీ యాక్టర్లో మళ్ళీ వాళ్ళు మళ్ళీ వేరే వేరే కంటెంట్కి వేరే వేరేగా చేస్తారు, డిఫరెంట్గా కనిపిస్తారు అనమాట. So I get inspired from many actors అండి.
ఓకే.
షారుఖ్ ఖాన్, చిరంజీవి గారు, మరి <laughs> పవన్ కళ్యాణ్ గారు, ఎంతమంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు.
అవును.
వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చూపిస్తారు మనకి, మనం ఇంత అంతే. <laughs> So I learn lot of things from them only.
okay. Okay.
Yeah.
So ఈ పనుల్లోనే బిజీగా ఉన్నారా? రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలు ఏవైనా చూసారా? చూస్తే what is your favourite film? Recent టైమ్స్లో మనకు సంక్రాంతికి చాలా సినిమాలు వచ్చాయి, 5 to 6 films release అయ్యాయి. సో మీ సినిమాలో బిజీగా కాకుండా రాదర్ then that ఏవైనా సినిమాలు చూసారా?
నేను ఈ మధ్య అస్సలు టైం దొరకలేదండి ఆనెస్ట్గా. నేను నాకు ఛాన్స్ చిరంజీవి గారి సినిమా చూడాలి, నేను ఇంకా నేను చూడలేదు.
ఓకే, ఇంకా చూడలేదు. ఓకే.
ఈయన చూసారు లక్కీగా, నేను చూడను, నాకు అవ్వలేదు.
అష్టరాజా షర్ట్ చింపేసుకున్నాను.
<laughs> మనశంకర్ వరప్రసాద్ గారు చూసే ఓకే.
మరి అలా షర్ట్ తిరిగితే సినిమా చూసినట్టు, లేకపోతే వేస్ట్.
అంతే అంటారా?
అంత అందంగా వెళ్తే సినిమా చూడడం.
అబ్బో! నిజంగానే. అంటే నిజంగానే సినిమా ఇది చూపించుకున్నారు మీరు. అంటే అజిత్ వాసన్ అంటే అజిత్ గారితో వర్క్ చేశారు. అజిత్ గారితో చాలా క్లోజ్‌గా అసోసియేట్ అయ్యి ఉన్నారనేదైతే తెలిసింది. కానీ మరీ పేరు కూడా తీసుకొని పెట్టుకునే అంత ఏముందండి?
అవునవును అవును. అంటే నన్ను ఫస్ట్ ఫస్ట్ చేత్తో తీసుకుని వెళ్ళి నన్ను వాలి సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ చేశారు అజిత్ గారు.
ఓకే. హ్మ్.
అప్పుడు నా తమ్ముడు అని చెప్పాడు, మా తమ్ముడు డైరెక్టర్ అవుతాడు, నీ దగ్గర అసిస్టెంట్ పెట్టుకో అని ఎస్జే సూర్య గారికి, మా గురువు గారికి ఆయన ఫస్ట్ పరిచయం.
హ్మ్. ఓకే.
అది అయిపోయాక మళ్ళీ మా గురువు గారి సినిమా ఇంకో సినిమాకి వెళ్ళాలి. అక్కడి నుంచి అజిత్ గారు ఏం చేశారంటే లాక్ చేశారు, ప్రతి సినిమాకి నాకు నువ్వు డైరెక్షన్ ఫీల్డ్ ఉండాలి అని వేరే వేరే డైరెక్టర్ దగ్గరికి నన్ను పంపించాను.
హుహు.
నేనేంటి ఇక్కడ ఉండాలని అనేవాడిని. నేను అదేంటి అలా అలా పంపించేస్తారు మీరు, ఇక్కడే కదా మా గురువు ఉన్నారంటే, నువ్వు ఒక్కొక్క డైరెక్టర్ ఒక స్టైల్ ఉంటుంది నేర్చుకోవాలి, అన్నీ ఉంటే ఒక దగ్గర ఉండదు, ఇక్కడ యాక్షన్, అక్కడ లవ్, అక్కడ సెంటిమెంట్, అక్కడ ఎమోషన్, రేపు నువ్వు డైరెక్టర్ అయ్యేప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తే కొత్త సినిమా వస్తుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు అజిత్ గారు చెప్పాను.
హుహు.
అందుకని ప్రతి సినిమాకి ఆయన పర్సనల్ అసోసియేట్ డైరెక్టర్గా నేను చేసేవాడిని.
అయితే అజిత్ గారితో ఇంత క్లోజ్‌గా అసోసియేట్ అయ్యుండి, ఎస్‌జే సూర్య గారితో వర్క్ చేసి, అంటే మీరు ఆయన మీకు గురువు గారు.
అవును, మా గురువు గారు, మాకు ఫస్ట్ గురువు గారు,
తమిళ్‌లో సినిమాలు ఇన్ని చేసి, if I am not wrong, కన్నడలో కూడా సినిమా చేశారు.
ఫస్ట్ డైరెక్షన్.
ఫస్ట్ సినిమా చేశారు, డైరెక్ట్ చేశారు. అటు తమిళ్ కాకుండా, ఇటు కన్నడ కాకుండా డైరెక్ట్ హాలీవుడ్‌కి ఎళ్ళిపోయారు. సో, the reason ఏంటో తెలుసుకోవచ్చా?
బేసిక్గా ఏంటంటే యాక్చువల్గా ఈ కథ చేసేటప్పుడు ఇది లవ్ స్టోరీ. ఇప్పుడు ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క కథ కలర్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క ఇప్పుడు ఈ ఊరు చెన్నై అంటే ఒక different culture, Andhra different culture, action కానీ ఏమైనా వేరే వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లవ్ ఒకటే కదా కల్చర్, ఎక్కడి నుంచి <laughs> ఆకాశం దాకా వెళ్ళి ప్రేమ ప్రేమ ఉంటుంది.
హ్మ్.
దానికి ఎందుకు ఒక లాంగ్వేజ్ చేయాలి, అటు నుంచి నరుకొని వద్దాం మనం, హాలీవుడ్లో ఇంగ్లీష్లో చేద్దాం, ఇది అందరికీ అవసరం ఉంటుంది, అది కూడా love story, pure love story అని చెప్పి నేను డార్లింగ్ చెప్పాను.
హ్మ్. హ్మ్.
డార్లింగ్ ఇది ఇంగ్లీష్లో చేద్దాం, ఇది కొంచెం వైడ్ చేద్దాం కథని, ప్రపంచం వేరేలా చూపిద్దాం అంటే వెంటనే సూపర్ డార్లింగ్ అవి బాగుంది.
హ్మ్.
ఇంకా ఆ టీం అంతా మాట్లాడుకొని అక్కడి నుంచి మేము ఇంగ్లీష్ కోసం అలా ప్లాన్ చేసాం.
అయితే
ప్లస్ పాయింట్ కూడా యూకేది కాబట్టి మాకు అది వర్కౌట్ అయిందండి.
చిన్న పాయింట్ వర్కౌట్ అయింది.
ఆ పాయింట్ ప్లస్ హీరోయిన్ కూడా వైట్ అవును ఏషియన్ కరెక్ట్ మ్యాచ్ అయింది మాకు.
ఓకే. హ్మ్. అంటే నిజంగానే ఎంత కష్టపడ్డారు. సో మెనీ హర్డిల్స్ మీరు ఫేస్ చేసి సినిమాని, అంటే it's not about the content. చిన్న సినిమానా, పెద్ద సినిమానా అని ఆడియన్స్ చూడట్లేదు. It's all about the stories. ఇప్పుడు మౌత్ స్ప్రెడ్‌తోనే సినిమాలనేవి చాలా బాగా వెళ్తున్నాయి.
అవును
అంటే పెద్ద బడ్జెట్ హీరోనా, చిన్న బడ్జెట్ హీరోనా అనేది చూడకుండా సినిమా బాగుంది అనంటే ఆ రిజల్ట్ ఆటోమేటిక్‌గా బయటకొచ్చేస్తుంది.
అవును అవును.
సో, మీ నమ్మకం ఏంటి? అంటే జనాలు, ఆడియన్స్ థియేటర్‌కొచ్చి ఈ సినిమా చూడాలి అని అనుకుంటే అసలు ఆ వన్ కోర్ పాయింట్ ఏంటి సినిమాను
Because in love, లవ్ మెయిన్ లవ్ కథే మెయిన్. కథ ఏంటంటే అది ఖచ్చితంగా వాళ్ళు 2 hours కూర్చోబెట్టే అంత స్ట్రెంత్ ఉంది సినిమాలో.
ఓకే.
అండ్ మన లొకేషన్ కానీ, మ్యూజిక్ కానీ, అవన్నీ వీళ్ళు చేసే పర్ఫార్మెన్స్ కానీ, సీన్స్ కానీ, లొకేషన్ మొత్తం అన్నీ యాడ్ చేసి దాంట్లో స్క్రిప్ట్ కూడా ఇన్నర్ ఒక థిన్ లైన్ ఒకటి ఉంటుంది, లవ్ ఎక్కడో చిన్న పెయిన్ ఉంటుంది కథలో, అది అలా తీసుకెళ్ళిపోతుంది. దాంతో నేను బొమ్మ ఇస్తే ఆయన ప్రాణం పోసారు రాజా గారు.
ఎగ్జాక్ట్లీ. మ్యూజిక్ గురించి మాట్లాడితే అంటే చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నారు అసలు.
ఆయన అవును అవును
ఇళయరాజా గారు ఆల్మోస్ట్ సినిమాలు ఆపేశారు అనుకునే టైంలో ఇళయరాజా గారి మ్యూజికల్లో సినిమా వస్తుంది అని అంటే ఆల్రెడీ ఒక క్యూరియాసిటీ క్రియేట్ అయిపోయి ఉంటుంది ఆడియన్స్లో.
అవును
జస్ట్ because Ilaiyaraaja గారి మ్యూజికల్లో సినిమా వస్తుంది అని అంటే ఆయన అంత ఈజీగా ఏ సినిమాని ఒప్పుకోరు.
Yeah,
అప్పటికే ఆయన చాలా బిజీగా ఉన్నారు.
సో ఆయన్ని సినిమాకు ఒప్పించగలిగారు అని అంటే సినిమా కంటెంట్ బేస్డ్ అని అర్థమైంది.
అవును అవును.
So what was his first reaction మీరు ఆయన దగ్గరికి వెళ్ళి స్టోరీ చెప్పినప్పుడు?
మేము యాక్చువల్ షూట్ చేసినప్పుడు డార్లింగ్ ఒక సాంగ్ బీజియం పెట్టారు రాజా గారి, ఎక్కడో వినిపిస్తుంది. అప్పటికి నేను లవ్ ఫీల్డ్లో, ట్రాలీ షాట్లు ఈ ఫీల్డ్లో ఉన్నాం. మన కథ తీస్తే లవ్ స్టోరీ ఫీల్ ఉన్నాం, మేమే జాలీగా ఉంటాం, సరదాగా ఉంటాం, ఏంటంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటాం మేము. అది సౌండ్ నాకు వినిపించింది. వినిపించినప్పుడు చెప్పా, అది సౌండ్ బాగుంది అలా ఉంచానని చెప్పి అది కొంచెం ముందు పెట్టినాను. అక్కడి నుంచి తీసే మార్నింగ్ బ్రేకప్, ఈరోజు నైట్ ఇద్దరు విడిపోయే సీన్ ప్లాన్ చేస్తున్నా. ఈ ఫీల్డ్ ఉండిపోయి అందరూ. దాంతోకి అప్పుడు అనుకున్నాను ఈ కథకి రాజాగారు చేస్తే బాగుంటుందని చెప్పేసి అక్కడి నుంచి ప్రతి షాటు అతని మైండ్లో పెట్టుకుని ఆ సౌండ్ మేము వింటూ చేస్తూ అలా ప్లాన్ చేసాం. ఓవరాల్గా సినిమా రఫ్ ఐటమ్ చూసినప్పుడు నాకు అది ఫస్ట్ నుంచి ఇన్నరమైన రాజా గారే, కానీ బయటకు చెప్పలేదు. ఎందుకంటే అది అవ్వదు, జరిగే పనులు కావు, అంత ఈజీ కాదు, హాస్పిటల్కి అర్థం ఉండాలి, ఇవన్నీ ఎక్కడైనా వస్తాను భయం వేసి నేను చెప్పుకోను కదా నేను. తర్వాత ఒక ఆర్డర్ చూసాక అప్పుడు చెప్పండి అలీలో ఉంది అంటే నాకు అనిపిస్తుంది అలా చూద్దాం అవుతుందా అని, ట్రై చేద్దాం లేకపోతే దేవుడిదే అని ట్రై చేసాం. లాస్ట్కి మా ఫ్రెండ్ అష్రఫ్ ఉన్నారు, అలా మొత్తం తీసుకుని లాస్ట్కి ఆయన ముందు కూర్చోబెట్టారు.
ఓకే. అండ్ వాసన్ గారు, తక్ష్ గారు, ఫైనల్గా సినిమా ఆడియన్స్ ముందుకైతే రాబోతుంది. అయితే ఈ మధ్యకాలంలో చూసుకుంటే చాలా సినిమాల వరకు మనకి థియేటర్స్లో అంటే మంచి పాజిటివ్ వైబ్ రాని సినిమాలు ఓటీటీకి వచ్చేసరికి సోషల్ మీడియాలో ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత what a positive movie, must watch cinema అనేవి చాలా చూస్తున్నాం, చాలా వింటున్నాం. సో మీరు డైరెక్ట్గా థియేట్రికల్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఓటీటీకి ఏమైనా ప్లాన్ చేసే ఇది ఉందా లేకపోతే?
yeah, absolutely అండి.
అంటే అదే అంటున్నాను, there is a two positive and negatives రెండు ఉన్నాయి ఇందులో. థియేటర్స్లో ఆడని సినిమాలు ఓటీటీకి వచ్చేసరికి చాలా మంచి రివ్యూస్తో, పాజిటివ్ రివ్యూస్తో ఉంటున్నాయి, అవి థియేటర్స్లో ఆడలేకపోతున్నాయి. సో అలా కాకుండా ఇది థియేటర్ ఎక్స్పీరియన్సే ఉండాలి సినిమా అని అంటే ఏం చెప్తారు?
ఇది యాక్చువల్లీ థియేటర్లో చూడాలి.
థియేటర్ చూస్తేనే సినిమా. ఎందుకంటే ఇది కొన్ని ప్రతి సినిమా థియేటర్లు ఆడాలని ఆశతో చేస్తారు, ఎవరు ఓటీటీకి ఇవ్వాలని ఆశపడరు. అదే అటు ఇటు కొన్ని ప్రాబ్లం వల్ల ఇటు అటు మారుతుంటుంది. కానీ ఇది ఏంటంటే బేసిక్గా రాజా గారు అభిమానులు, రాజా గారు ప్రేమించే వ్యక్తులు, సినిమా లవ్ చేసే వ్యక్తులు, లవ్ అంటే ఇష్టపడే వ్యక్తులు ఎవరున్నా కూడా ఈ సినిమా నిజంగా ఒక్కసారి చూడాలి. ఎందుకంటే అది అని చాలా ఉన్నది దీంట్లో.
ఓకే.
యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే లొకేషన్ అండి. అంటే మీరు ఫారెస్ట్లో తీసాం అన్నమాట. ఈ సినిమా అంతా ఫారెస్ట్లోనే ఉంటుంది, ఒక ఇంట్లో ప్లస్ ఆ సరౌండింగ్స్లో తీసాం. నేను when I showed this film to UK people, France, నేను చాలా తిరిగి చూపించాను అనమాట షోస్ టెక్నికల్ పీపుల్కి.
Okay.
They said that like locations are beautiful, అంటే you will feel that you will be in the forest when you see the film in the big screen. అదొక అయితే గ్యారంటీగా మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈవెన్ రాజా సార్ కూడా అలాగే అన్నారు ఆయనతో, లైక్ ఏదో ఫారెస్ట్లో చేస్తున్నట్టు ఉంది మ్యూజిక్ అని ఏదో అన్నారట ఆయనతో.
అదే ఎకరాల్లో ఒక్కడనే కూర్చొని యోగా చేస్తే ఎలా ఉంటుంది అజిత్, అంత ఫ్రీ, అంత హ్యాపీగా ఉంది నాకు సినిమా.
ప్లస్ ఆయన మ్యూజిక్ ఏం చేశారంటే సింఫనీ ఆర్కెస్ట్రాతో చేశారండి. అంటే లైక్ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ నెక్స్ట్ లెవెల్ చేశారండి.
రష్యాలో
మ్యూజిక్ అండ్ ఆ feel for the couples will be amazing మాట. So they will connect. అంటే కపుల్స్ మా సినిమాలో సెకండ్ హాఫ్ మేము ఫైట్ చేసుకుంటాం, ఏడిపించుకుంటాం, అవన్నీ ఉంటాయన్నమాట. So the couples will connect to this kind of a film in a big screen with a great music, with a great location, and of course supernatural elements ఉంటాయి, సీజీ ఉంటుంది, సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ ఉంటాయి.
సీజీ
ఇప్పుడు యాక్చువల్లీ నిజంగా చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఒక హారర్ ఎలిమెంట్ సినిమాలో సీజీ వర్క్ కావచ్చు, విఎఫ్ఎక్స్ కావచ్చు, అదే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అంటారు. దానివల్ల ఏమైనా సినిమా ఆగే ఛాన్సెస్, అంటే ఆగే ఉన్న ఛాన్సెస్ కూడా మనం చాలా చూసాం సినిమాలు.
యా,
మీ సినిమాకి సీజీ అండ్ విఎఫ్ఎక్స్ ఎక్కడి వరకు వర్క్ చేశాయి, అవి ఎంత హెల్ప్ అవుతాయి అనుకుంటున్నారు?
అయ్యో అదే మెయిన్ అండి మా సినిమాకి.
అది మెయిన్ అసలు.
మా సినిమాలో అది క్యారెక్టర్.
సీజీ శ్రీకాంత్ అనే ఫ్రెండ్ నెక్స్ట్ లెవెల్ అండి ఆయన. డార్లింగ్ చెప్తాను ఆయన గురించి.
యా, అంటే మా సినిమాలో ఒక బాటిల్లో దెయ్యాన్ని చూపించాలి, ఆత్మని,
అది కూడా ఒక షేప్ ఇవ్వాలి, అలగాలి, ఏడాలి, కూర్చోవాలి, తిరగాలి, ఎమోషన్స్ ఇవ్వాలి.
తిరగాలి, ఎమోషన్స్ ఇవ్వాలి.
అదంతా అసలు అది
రాజా గారు ఏదో అన్నారు కదా, ఏమన్నారు రాజా గారు?
ఆ రాజా గారు ఫస్ట్ సీజీ ఎవరు చేసి అడిగారు. ఫస్ట్ చెప్పాను ఇలా శ్రీకాంత్ అండి మన తెలుగు అబ్బాయి అంటే చాలా బాగుంది అని చాలా హ్యాపీ అయిపోయాడు. అంత మూమెంట్ ఎంత బాగా ఎలా ఇచ్చాడు కుర్రోడు అని అడిగారు. అంటే నేను చాలా బాగా ఇచ్చేసాను ఆయన సూపర్. ఆయన బేసిక్గా ఫస్ట్ సీజీకి ఫిదా అయిపోయింది ఆయన రాజా గారు.
అంటే అది ఈ సీజీ ఎలా ఉంటుంది అంటే మరీ హెవీ అలా చేయలేదు, మేము కావాలని చేయలేదు. ఎందుకంటే మా సినిమాకి ఎంత కావాలో అంతే పెట్టాం. ఎందుకంటే డైరెక్టర్ is very particular అనమాట. అంత హడావుడి వద్దు, అక్కర్లేదు మన సినిమాకి, అంతే కావాలన్నారు. అందుకే సింపుల్గా ఒక దెయ్యాన్ని ఒక అమ్మలా చూపించారు ఈయన, దెయ్యంలా చూపించలేదు,
బేసిక్గా మదర్ గోస్ట్ ఉండేది అక్కడ, అమ్మ గోస్ట్గా ఉంటుంది.
అమ్మలా ట్రీట్ చేశారు ఈయన.
ఓకే.
అలాగే ఇమోషన్ వచ్చిందన్నమాట. ఆ బాటిల్లో దెయ్యం బయటకు వచ్చేయాలనుకుంటుంది, రాలేదు.
సో అది ఎలాగా ఏంటి, వచ్చిన తర్వాత ఏంటి, రాకపోతే ఏంటి, వేరే వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది స్టోరీ బేసిక్లీ.
ఓకే. దానిపైన స్టోరీ అంతా నడుస్తుంటుంది. అయితే ఒక బ్రేకప్ చేసుకోవాలి అనుకొని యూకే నుంచి ఇండియా వచ్చిన ఒక కపుల్కి ఎక్స్పీరియన్స్ అయ్యే, ఫేస్ చేసి ఎక్స్పీరియన్స్ అయ్యే సిచ్యువేషన్స్ అన్నీ సినిమాలో చూస్తాం.
మేము వస్తాం.
బేసిక్గా వీళ్ళు వచ్చేలోపే అక్కడ ఆల్రెడీ ఉంటుంది, క్యారెక్టర్స్ తెలియదు, ఆడియన్స్ తెలుస్తుంది. అక్కడ బాటిల్ పక్కన మాట్లాడుతుంటారు, బాటిల్ చూస్తుంటారు, నన్ను పిల్లండి చూడండి అనే టైప్లో ఉంటారు. ఇప్పుడు తెలియదు కదా, వీళ్ళ కోపం వచ్చి ఒక దగ్గర డార్లింగ్ కింద కొడితే అప్పుడు బరస్ట్ అయిపోతుంది. అక్కడి నుంచి టోటల్ మారుతుంది కదా.
ఓకే. ఓకే అండి. అయితే ఎంత పెద్ద సినిమాకైనా, ఎంత చిన్న సినిమాకైనా ఒక ఈ మధ్య ట్రెండింగ్లో నడుస్తుంది, ఒక సెలబ్రిటీ గెస్ట్ రావడం వల్ల ఆ సినిమా, ఇక్కడున్న సినిమా కూడా ఇటు వెళ్ళిపోతుంది. So you have so many contacts, Ajith గారు కానివ్వండి, ఎస్జే సూర్య గారు కానివ్వండి, అండ్ వాళ్ళకి ఈ సినిమా చూపించారా? చూపిస్తే వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? And is there any promotional events or ఏవైనా అనుకుంటే ఎవరిని పిలవాలి అని అనుకుంటున్నారు? ఎవరితో సినిమాని ప్రమోట్ చేయించాలి అని అనుకుంటే ఎవరితో చేయిస్తారు?
బేసిక్గా మా గురువుగారు లాస్ట్ టైం మేము ఇద్దరం జిఆర్టీ హోటల్లో చెన్నైలో కలిసాం మా సార్ని. ఫస్ట్ ఆయన నమ్మలేదు, ఏంటి ఇంగ్లీష్ మీద తీస్తారా, ఎప్పుడు ఎలాగ ఎక్కడ ఏంటి షాక్ ఇచ్చావన్నారు. అప్పుడు డార్లింగ్ మేము చెప్పామంటే ఆయన చాలా పొంగిపోయాడు, బాగా హ్యాపీ అయిపోయాడు. అసిస్టెంట్ కదా, అసిస్టెంట్ ఒక మెట్టు ఎక్కే అంటే గురువుకి సంతోషం కదా. అంటే ఎనివే బాగుంది, బాగా చేయండి, ఏంటంటే ఫోన్ చేయండి, హెల్ప్ అడగను. సరే మేము మా పనులు మేము ఉన్నాం. అక్కడ అజిత్ గారు చాలా బిజీ, మా గురువు గారు యాక్టర్ అయిపోయారు, ఆయన ఇంకా బిజీ అయిపోయారు. Ajith sir sports and actor, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్ళి డిస్టర్బ్ చూద్దాం, ఆ టైం వచ్చినప్పుడు ఇంకా టైం ఉంది కదా, బెస్ట్ ప్లాన్ ఉంది, పెద్ద ఉంది
కానీ ప్లాన్ అయితే ఉందండి, ఓ ప్లాన్ చేస్తున్నాం మేము.
అంటే Okay.
Will let you know soon.
ఓహో! మాకు ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారనమాట.
అంటే yeah, we're trying our best to go into the, అంటే take this film to the audience try చేస్తున్నాం.
ఉంది.
దుబాయ్లో కూడా అవుతుంది, రేపు ప్రీమియర్ ఉంది మాకు దుబాయ్లో. సో 12th అక్కడ వాళ్ళు ప్రమోషన్స్ ఆల్రెడీ కంటిన్యూ అవుతుందని స్టార్ట్ చేశారు. So lot of things going on అండి. Yeah.
Okay. After a beautiful breakup తర్వాత రిజల్ట్ని పక్కన పెడితే what is your next plans అంటే ఏం చెప్తారు? Again you are continue to doing films.
We already started అండి.
So okay.
ఇంకో film already is going on. That is also a horror film, thriller film.
Okay.
It's a beautiful, అంటే యూనిక్ స్టోరీతో ట్రై చేస్తున్నాం మేము. I don't know whether it how it will reach, but we're trying. మేము ఎప్పుడు ట్రై చేస్తాం యూనిక్ కంటెంట్తో. So you are not alone while you sleep అనే కాన్సెప్ట్తో వస్తున్నాం మేము.
Okay.
You are never alone.
అంటే నిజంగానే ఇప్పుడు తెలుగులో చాలా మంచి కంటెంట్, చాలా మంచి మంచి యాక్టర్స్, వెరీ టాలెంటెడ్ యాక్టర్స్ బయటకు వస్తున్నారు. సో వాళ్ళతో ఎవరితో అయినా వర్క్ చేయాలి అని అనుకుంటే, మీరు ఎవరినైనా డైరెక్ట్ చేయాలనుకుంటే, అండ్ మీరు ఎవరితో అయినా యాక్ట్ చేయాలి అని అనుకుంటే ఎవరితో యాక్ట్ చేస్తారు? అండ్ మీరు ఎవరిని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు?
అదే దేవుడిదే అండి, మనం పని చేసుకుని పోవాలి అని ఎప్పుడు ప్లాన్ చేయండి, వచ్చిన దాన్ని కరెక్ట్ చేసుకోవాలి, దాన్ని వినియోగించుకోవాలి, ఇది కాన్సెప్ట్.
<chuckles> ఇంకా ప్లాన్ ఏం చేసుకోలేదన్నమాట.
అదే
మీరు?
చాలామంది ఉన్నారండి, కానీ I like Adivi Sesh.
Bucket list, okay. Adivi Sesh గారితో యాక్ట్ చేయాలని ఉంది.
I like, I cannot act, I don't know whether I, that is a different story, but I love him. The way he thinks, the way he acts is amazing.
okay.
అంటే అందరూ సూపర్, నాకు I get connected to mostly to him.
Adivi Sesh గారితో.
Yes.
I hope మీకు తొందరలోనే ఆ ఛాన్స్ వచ్చి అడివిశేష్ గారితో మీరు స్క్రీన్ షేర్ చేసుకోవాలని.
స్క్రీన్ షేర్ చేయక్కర్లేదు, if I meet him I will be happy.
But we are waiting.
<laughs>
అంటే ఒక యాక్టర్గా మీరు కూడా తనతో పాటు స్క్రీన్ షేర్ చేసుకోవాలి, touch జరగాలి.
Yeah, touch wood, అంతేనండి. Yeah,
All the best for A Beautiful Breakup అండి.
thank you అండి, thank you so much,
success మీట్లో కలుద్దాం మళ్ళీ.
Thank you, thank you.
thank you so much అండి, thank you so.
Thank you.